నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ.
అనకాపల్లి పట్టణంలోని గవరపాలెం మూత్రాజు కాలనీ వద్ద రాతి నుయ్య నీటి బోరు విద్యుత్ కనెక్షన్ పునరుద్ధరణ కోరుతున్న ఆ ప్రాంత వాసులు మరోమారు ఉద్యమించారు. ఎలాంటి సంబంధం లేని ఓ వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విద్యుత్ కనెక్షన్ను తొలగించారని, ఫలితంగా పెరడు భూములకు సాగునీరు లేకుండా పోయిందని ఆ ప్రాంత వాసులు ఆందోళన వెల్లిబుచ్చారు. విద్యుత్ కనెక్షన్ను పునరుద్ధరించాలని కోరుతూ కలెక్టరేట్ ఎదుట ధర్నా చేసి స్పందన కార్యక్రమంలో మరోసారి ఫిర్యాదు అందించారు. ఈ కార్యక్రమంలో రమణాజీ, గణేష్ చక్రవర్తి, జగదీష్, పరదేశి నాయుడు, నూకాలమ్మ, భూలేకమ్మ, పరదేశమ్మ, అప్పలమణి తదితరులు పాల్గొన్నారు.
రాతి నుయ్యిని రక్షించాలి.
పంటల్ని కాపాడాలి, పంటల్ని కాపాడాలి.
రాతి నుయ్యలో చెత్త ఇచ్చిన వంశం మీద చర్య తీసుకోవాలి. పంటలకి నష్టం కలగకుండా రైతులకి నీరు వచ్చేలా చేయాలి. విద్యుత్ కనెక్షన్ తక్షణమే వచ్చేలాగా చర్య తీసుకోవాలి. ఈ అన్నిటికీ చేస్తున్న మూల కారణం చింతా వంశం మీద క్రిమినల్ కేసు పెట్టి అతని మీద యాక్షన్ తీసుకోవాలి.
2 సంవత్సరాలు బట్టి బావి ఉందండి. ఆ బావిలో నీరు రైతులకు అందరికీ వెళ్తుందండి. ఇప్పుడు కరెంట్ తీస్తారు, ఇంక రైతులంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎలాగైనా ఇప్పుడు కరెంట్ ఇమ్మని చెప్పండి కోరుకుంటున్నాం. ఇప్పుడు 3 వారాలు బట్టి స్పందన కొత్తమండి, ఎవరూ రెస్పెక్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు చాలా జనం ఇబ్బంది పడిపోతున్నారు, రైతులు, పశువులు అన్ని నీరు లేక. ఎలాగైనా మాకు కరెంట్ ఇప్పించి చేయమని చెప్పండి.
ఇది రైతుల సమస్య అండి. అనకాపల్లి గవరపాలెం ముత్రాజు కాలనీలో రైతులకు సంబంధించిన రాతి నుయ్యి ఉందండి. ఇంచుమించుకు 1940 నుండి రూట్ నుండి నీరు తోడుకుంటూ దాన్ని ఆనుకుని 30 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులో చిన్న పెరడనే వ్యవసాయ భూమి ఉంది. దాంట్లో వ్యవసాయం చేసుకుంటూ చిన్న చిన్న పంటలు అంటే తోటకూర, గోంగూర, వంకాయలు ఇలాంటి చిన్న చిన్న వ్యవసాయం చేసుకుని ఆ ఫలసాయాన్ని ఏ రోజు ఆ రోజు మార్కెట్కి అమ్ముకుని జీవించే రైతు కుటుంబాలు ఈ నూతిని ఆనుకుని ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో అక్కడికి ఇంచుమించు ఒక 10 సంవత్సరాల క్రితం వచ్చిన చింతా వంశీ అనే వ్యక్తి అక్రమంగా లేనిపోయిన కంప్లైంట్ పెట్టి ఆ వాటర్ కనెక్షన్ కట్ చేయించాడండి. దాని మూలంగా నీరు వ్యవసాయ భూములు లేక వ్యవసాయ భూములు పంటలన్నీ ఎండిపోతున్నాయండి. పశువులన్నీ కూడా నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఇవాళ మహిళలు కూడా ఆ కారణం చేత రావడం జరిగింది. ఇది ఇప్పుడు 3-4 సార్లు రావడం వచ్చాము. ఎంఆర్ఓని కలిసాము, ఆర్టీఓని కలిసాము, కమిషనర్ గారిని కలిసాం, అదేవిధంగా కలెక్టర్ గారిని 3 సార్లు కలవడం జరిగిందండి.
ఎవరో పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కొంచెం మాకు ఎటువంటి పవర్ కనెక్షన్ ఇప్పుడు అర్జెంట్ గా కావాలని కోరుతున్నాం. మీరు అర్జెంట్ ఇవ్వాలి. రెండోది వాల్టా యాక్ట్, వాల్టా యాక్ట్ దీనికి వర్తించదండి. కారణం ఏంటంటే మాది 1950లో మాకు బోర్ వేశారు నుయ్య, అది 1994లో ఆ పక్కన వాటర్ ట్యాంక్ వేశారు. రెండు ప్రస్తుతం నీరు వస్తున్నాయి. వాల్టా యాక్ట్ ఎలా ఇంప్లిమెంట్ అవుతుందండి? అవదు. రెండోది అంటే ఓంశో అని అతను ఏం చేస్తాడు, చింతా ఓంశో అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆ చుట్టుపక్కల అందరిని కూడా ప్రోత్సహించి చెత్త అంతా తీసుకుని నూట్లో వేస్తున్నాడు. వేయించి ఇక్కడ కంప్లైంట్ ఏమని ఇస్తున్నాడంటే చెత్త అందులో ఉంది, కుళ్ళిపోతుంది, దాని నుంచి దుర్వాసన వస్తూ ఉంటాడు. అదంతా అబద్ధం అండి. పంట నీరుని కావాలని మూయించేద్దాం ఉద్దేశంతో అతగాడు ఇటు దురుద్దేశ పనులు చేస్తున్నాడండి. ఇది పూర్తిగా రైతులకు సంబంధించిన నుయ్య. దీనికి పన్నులు, మున్సిపాలిటీ పన్ను ఉంది, రెండోది కరెంటు బిల్లు ఉంది, కరెంటు మోటార్ కూడా ఉన్నదండి. ఇది ఇవాళ కాదండి, ఇంచుమించుగా 40-30 సంవత్సరాల నుండి ఇదంతా మేము పక్కాగా రన్ అవుతుంది, పక్కాగా డాక్యుమెంట్లు ఉన్నాయండి. అయినా అధికారులు తక్షణం పట్టించుకొని మాకు ఇమీడియట్లీ పవర్ కనెక్షన్ ఇచ్చి వ్యవసాయ భూముల్ని కాపాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నామండి.